సమస్త దేవతల కంటే గొప్పవాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా చెప్పాలంటే ఆ దేవతలు ఏం చేస్తూ ఉంటాయంటే బలిని కోరుతూ ఉంటాయి. మీరు వినే ఉంటారని తలంచుతున్నాను. ఆ, మీ పాపాల కోసం కానీ లేకపోతే మీకు ఏదైనా కావాలంటే నాకు బలి ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. మీరు గమనించారో లేదో. కానీ మన దేవుడు అట్లాంటి వాడు కాదు. కానీ మన పాపాల కోసం, మనం మంచి వాళ్ళమైతే బలైతే ఒక వేరుగా ఉంటుంది. కానీ మన పాపాల కోసం మన నీచ స్థితిని చూసి మన యొక్క పాపాలన్నింటినీ కూడా ఆయన సిలువ మీద మోసుకొని, ఎంతో లోక పాపం అంటే ఎంత బాధగా ఉంటుందండి. అంటే ఒక అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ఎవరైనా ఒక తప్పు చేశారు, నా ఫ్రెండ్ ఏదో తప్పు చేసింది అనుకుందాం, ఆ తప్పుని తీసుకొచ్చి నా మీద వేశారు అనుకోండి, నాకు ఎలా ఉంటుందండి? చాలా బాధగా, చాలా బాధపడిపోతాం కదా. అసలు మన తప్పుని మనల్ని అంటేనే మనం చాలా బాధపడిపోతాం. మనం చేసిన తప్పే మనల్ని తిడితే మనం చాలా బాధపడిపోతాం. అట్లాంటిది పక్కన వాళ్ళని తప్పు నా మీద వేస్తే, ఒక పాపి పైన ఇంకొక పాపి యొక్క పాపం వేస్తేనే తట్టుకోలేనప్పుడు, ఒక పరిశుద్ధుడు, ఏనాడు ఎప్పుడు పాపం చెయ్యని వాడు, పాపం అంటే అసహించుకునేవాడు, అట్లాంటి దేవుని మీద మనందరి లోక పాపం వేస్తా వచ్చాడు తండ్రి. ఎట్లా ఉంటదంటే అసలు ఆయన మొయ్యి, అసలు ఆ సిచ్యువేషన్ అనేది చాలా భయంకరమైంది. మనం ఊహించిన, మన ఊహకు అందదు. ఒక్క పాపి, నేను ఎన్నో పాపాలు చేశాను చిన్నప్పటి నుంచి, ఎవరైనా నా స్నేహితురాలి పాపం నా మీద వేస్తేనే నేను ఎంతో విలవిల్లాడిపోతాను అసలు. అట్లాంటిది పాపం ఎరుగని ఆయన మనందరి పాపాలు ఆయన మీద మోస్తా వచ్చాడు అని దేవుని వాక్యం సెలవిస్తాం. ఆయన బలిని కోరలేదు, కానీ తానే మన పాపముల నిమిత్తము బలైపోతా వచ్చాడు. ఆయన ప్రేమ అట్లాంటిది. మేము సువార్తలకి వెళ్తా వస్తా ఉంటాము. వెళ్తా వచ్చినప్పుడు కొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతా వస్తూ ఉంటారు. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో ఆ విశ్వాసాన్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, అర్థం కాదు. ఎందుకంటే దేవుడు కనిపించట్లేదు కదా, అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు విగ్రహం అనుకోండి, కళ్ళెదురుగుండా కనిపిస్తుంది, అమ్మో భయం అని భయపడతా ఉంటారు. కానీ క్రైస్తవ్యంలో అట్లా కాదు కదా, విశ్వాసంతో చూడాలి దేవుణ్ణి, ఆయన ఉన్నాడని నమ్మాలి, ఆయన వాక్యాన్ని నమ్మాలి. ఇది కొంచెం టఫ్, హృదయంతో జరిగే డీలింగ్ ఇది. ఇట్లా జరుగుతున్నప్పుడు కొందరు కొన్ని కొన్ని రకాలైన ప్రశ్నలు అడుగుతా వస్తూ ఉంటారు. క్రైస్తవ్యంలోకి వెళ్తే కష్టాలు వచ్చేస్తాయి, శ్రమలు వచ్చేస్తాయి, అమ్మో చాలా కష్టం ఆ దేవుడు అంటే, అమ్మో యోబుకి ఎన్ని శ్రమలు పెట్టారంట, అవంటే ఇవంటే ఎన్ని చెప్పుకొస్తారు, ఎన్ని ప్రశ్నలు వేస్తారు, మన ముందుకు తీసుకొస్తా ఉంటారు, ఎన్ని దాడులు వస్తూ ఉంటాయో. అయితే దేవుడు వీటన్నిటిలో మనల్ని ప్రేమిస్తున్నాడు. మన మనల్ని శ్రమ పెట్టేది ఎవరు? దేవుడా? శత్రువుని ఎవరు పట్టించుకోరు. శ్రమ వచ్చిందంటే వెంటనే ఎవరు గుర్తొచ్చేస్తారు? దేవుడు గుర్తొచ్చేస్తాడు. అసలు దానికి మూల కారణము ఒకవేళ అయితే మ్యాక్సిమం మన పాపాలు అయి ఉంటాయి. అంతగా మన పాపాలు మనం దాటి వస్తే శత్రువు వస్తాడు.
మనం వాటిని గుర్తుపట్టక చాలాసార్లు మన నిందని దేవుని మీద మోపుతా వస్తాం. అయినా సహించి, అయినా కృప చూపించి, అయినను పోషించి, అయినను రక్షించిన దేవుడు మన దేవుడు. ఈయన సమస్త దేవతల కంటే గొప్పవాడు. వాళ్ళు వాళ్ళు మన దగ్గర నుంచి బలిని కోరారు, కానీ దేవుడు మన కోసం, మన పాపాల కోసం ఆయన బలైపోతా వచ్చాడు. ఆయన మన ప్రభువు గొప్పవాడు. అంతేకాదు చూడండి, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే దేవుడే.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. ఆమె జీవితంలో గుర్తుపడతా వస్తా ఉంది. మాకు దేవుళ్ళు ఉన్నారు, మీ దేవుణ్ణి నేను చూస్తా ఉన్నాను. మా దేవుణ్ణి మీ దేవుణ్ణి మీ దేవుణ్ణి మేము పరీక్షించినప్పుడు మీ దేవుడు ఎట్లా కనిపిస్తా ఉన్నాడంటే, మా గు ఆయన గురించి వింటా ఉంటే మా గుండెలు కరిగిపోతున్నాయి, మాకు భయమేసేస్తా ఉంది. మీరు ఐగుప్తులో నుంచి ఎలా వచ్చారో, ఆ రాజుల్ని ఎలా సంహరించారో, ఎర్ర సముద్రాన్ని దేవుడు ఎలా చీల్చుతూ వచ్చాడో అవన్నీ చూస్తా ఉన్నప్పుడు మీ దేవుడి గురించి నాకు ఏమని అనాలనిపిస్తుందంటే, ఆయన ఆకాశమందును దేవుడే, కింద భూమి అందు కూడా ఆయన దేవుడే అనే విషయము ఎవరు గుర్తుపడతా వచ్చారు? రహాబను వేశ్య గుర్తుపడతా వచ్చింది. మన జీవితాల్లో కూడా దేవుని సన్నిధిలో ఇట్లా మనం వచ్చామంటే ఒకానొక రోజు దేవుడు మనకు కూడా ఆ గ్రహింపును ఇస్తా వచ్చాడు. ఇదిగో నీ దేవుడు, నీ ప్రభువు గొప్పవాడు. ఆయన ఎంత గొప్పవాడు అంటే సమస్త దేవతల కంటేను గొప్పవాడు. అంతేకాదు, ఆయన పైన ఆకాశమందును కింద భూమి అందు కూడా ప్రతీది నిర్వహించేవాడు ఆయనే. ఆయన స్వాధీనంలోనే సమస్తము ఉన్నాయని నేను గుర్తుపడుతున్నానని రహాబను వేశ్య చెబుతా ఉంది. అంతేకాదు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం మూడవ వచనం
ఇంత గొప్ప రక్షణను
చాలండి. ఇంత గొప్ప రక్షణ. ఇందాక మనం చూస్తా వచ్చాం, మన ప్రభువు గొప్పవాడు, ఆయన సమస్త దేవతల కంటేను గొప్పవాడు. ఇక్కడ చెప్పబడతా ఉంది ఇంత గొప్ప రక్షణ. రక్షణ ఎట్లాంటిదండి? చాలా గొప్పది అని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. తన జీవితంలో ఎక్స్పీరియన్స్ అవుతా ఉన్నాడు. ఏమనంటే, మీకు ఇవ్వబడిన రక్షణ ఎట్లాంటిదో తెలుసా? చాలా గొప్ప రక్షణ అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. రహాబు జీవితంలో మనకున్న సమయం కొద్దిదే కనుక త్వరగా చెప్తున్నాను. అయితే రహాబు జీవితంలో తను ఎట్లా ఉందండి? యెరికోలో ఉంది. యెరికోలో ప్రజలందరూ వింటా ఉన్నారు దేవుని గురించి, ఆయన కార్యాల గురించి. రహాబు కూడా వింటా ఉంది. కానీ రాహాబు జీవితంలో విశ్వాసం కలిగింది.
నేను నేను కూడా రక్షణ పొందాలి, వీళ్ళందరూ నశించిపోతున్నారు, వీళ్ళతో పాటు నేను నశించిపోకూడదు, నేను నా ఇంటి వారు దేవుని యొక్క రక్షణ పొందుకోవాలి అన్న ఆలోచన, అన్న విశ్వాసం తనలో కలుగుతూ వచ్చింది. కనుకని ఆ వేగుల వారిని దేవుడే రాహాబు యొక్క ఇంటి దగ్గరికి పంపుతా వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళందరూ వచ్చి చూడండి, ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఇరవయో వచనం,
యాజకులు బూరలు ప్రజలు కేకలు వేసిరి.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి.
ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా
ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలిపోతా వచ్చింది.
ప్రాకారం కూలెను. కూలెను.
చూడండి, రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం,
నీవు మమ్మును దించు.
క్షమించండి పదిహేనవ వచనం.
ఆమె ఇల్లు
ఆమె ఇల్లు పట్టణపు
ఆమె ఇల్లు
పట్టణపు ప్రాకారం మీద ఉండెను.
ఆ పట్టణపు ప్రాకారం మీద నుండెను.
ఉండెను.
కానీ ప్రాకారం అంతా పడిపోయింది. అక్కడున్న జనులు కూడా కింద చూస్తే హతము చేస్తా వస్తా ఉన్నారు. చూడండి ఇరవై ఒకటో వచనం, ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ ఎద్దులను గొర్రెలను గాడిదలను ఆ పట్టణంలోని ఆ సంహరించిరి.
వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ ఎద్దులను గొర్రెలను గాడిదలను ఆ పట్టణంలోని సమస్తమును కత్తివాత సంహరించిరి.
అక్కడ అందరూ చంపబడతా వస్తా ఉన్నారు. ప్రాకారం కూలిపోయింది. ఎంత గొప్ప నాశనం అక్కడ ఉంది యెరికోలో. కానీ రాహాబు విశ్వసించినందున, దేవుని ఒక కార్యాలు విని ఆయన్ను విశ్వసించటం వలన, హెబ్రీ పత్రికలో ఉంటుంది పదకొండవ అధ్యాయంలో, విశ్వాసమును బట్టి రాహాబు వేగుల వారిని చేర్చుకున్నందున ఆమె రక్షింపబడెను అని చెప్పేసి. అంటే తన హృదయంలో ఉన్న విశ్వాసము తనని తన ఇంటి వారిని రక్షిస్తా వచ్చింది. ఎట్లా, ఎందులో నుంచి రక్షిస్తా వచ్చిందనంటే అక్కడ ఉన్న ప్రజలందరూ, పశువులేమి, చిన్నపిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా హతం చేయబడతా వచ్చారు. అదంతా శాపగ్రస్తమైన పట్టణం. అట్లాంటి పట్టణంలో నుండి ఆమె ఒక్కతి, ఆమె కుటుంబము బయటకు వచ్చింది. ఎంత గొప్ప రక్షణ కదండి. చూడండి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా మీరు కూడా రక్షింపబడి ఉన్నారు. ఎలాగా? విశ్వాసము చేత, విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృప
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరము.
అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు.
వీలు లేదు.
మీ మీరు కూడా రక్షణ పొందారు కదండి. రక్షణ పొందారా పొందలేదా? పొందారు. మీరు ఇప్పుడు అంతకు ముందైతే ఆ రహాబు ఉన్న పట్టణం ప్రాకారం మీద తన ఇల్లు ఉంది, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ హతమైపోతున్నారు, ప్రాకారం కూలిపోయింది, ఇవన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి, అవును కదండి. కానీ మనకు కనిపించట్లా.
ఇప్పుడు చుట్టూ ఉన్న ప్రజలు పాపం చేస్తున్నారు, వాళ్ళు నశించిపోతున్నారు, మనకేమైనా కనిపిస్తుందండి? ఈ రోజు కనబడ్డవాడు రేపు పొద్దున్న మళ్ళీ కనబడుతున్నాడు, మళ్ళీ తాగుతున్నాడు, మళ్ళీ వ్యభిచారం జరుగుతుంది, మళ్ళీ అపవిత్రత కనబడుతుంది. మనకి ఎక్కడ నాశనం కనిపించట్లే. అక్కడ ఎదురు కళ్ళెదురుగుండా కనిపిస్తుంది నాశనం, కానీ మనకు కనిపించట్లేదు. గనుకనే మన రక్షణ విలువేంటో మనకు అర్థం కావట్లేదు. చాలాసార్లు మనం ఎంత గొప్ప రక్షణ పొందుకున్నామో, దేవుడు మనల్ని ఎంతగా రక్షించడు అన్న విషయం మనకి విశ్వాసంతో చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచం నశించిపోతుంది, దేవుని ఉగ్రత కింద ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకొక రిఫరెన్స్ లో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం నెరవేర్చుకున్న వారందరూ కూడా దేవుని ఉగ్రత కింద ఉన్నారు, ఎవరికి తెలియట్లే. కానీ మనం దేవుని వాక్యం చదువుతున్నప్పుడు నేను కూడా ఆ స్థితిలోనే ఉన్నానన్న విషయం మనం గమనించగలిగింది. అయ్యో నేను పాపిని ప్రభువా, నన్ను రక్షించు అని అన్నప్పుడు దేవుడు ఏం చేస్తా వచ్చాడంటే, ఇదిగో బిడ్డ, నీ పాపాల కోసమే నేను మరణించాను, ఇదిగో నా సిలువ బలియాగం నీ కోసమే అని చెప్పినప్పుడు మనం కేవలము విశ్వసించామంతే. ప్రభువా నా పాపాల కోసం నువ్వు మరణించావా, దేవుడు అయి ఉండి కూడా, పరిశుద్ధుడు అయి ఉండి కూడా నా పాపాలు నువ్వు మోసావా అని మన పాపాల నిమిత్తం మనం దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనకేమిస్తా వచ్చాడు? గొప్ప రక్షణ ఇస్తా వచ్చాడు. ఇదిగో నీ పాపాలు క్షమించాను, ఇక ఎన్నడూ వాటిని నేను జ్ఞాపకం చేసుకోను అన్న గొప్ప వాగ్దానం మనకి ఇస్తా వచ్చాడు. అంతేకాదు, నువ్వు ఇక ఎప్పుడు మరణించినా కానీ నిత్య రాజ్యంలో నీవు ఉంటావు అన్న నిశ్చయత మనకి అనుగ్రహిస్తా వచ్చాడు. ఇంత భయంకరమైన పాపంలో నశించిపోతున్న లోకంలో మనం కూడా అట్లా వెళ్ళిపోతున్న వారమే. రాహాబు కూడా అంతే, అపవిత్రమైన జీవితం, వేశ్య జీవితం. అంటే తన జీవితంలో ఎంతో మంది పురుషులు ఉన్నారు. ఎంతో భయంకరమైన పరిస్థితి తన హృదయం, తన శరీరం జరుగుతూ వచ్చాయి. అయితే వాటన్నిటిలో నుండి దేవుని వైపు చూస్తా వచ్చినప్పుడు తన రక్షణ పొందుకుంటూ వచ్చింది. ఎంత గొప్ప రక్షణ! ఈ రోజున కూడా మన ఇది క్రియల వల్ల కలిగినది కాదు. చాలా మంది ఇప్పుడు మామూలు బయట భక్తి చేసేవాళ్ళు, అంటే క్రైస్తవ్యం కాకుండా అవుట్ సైడ్ భక్తి అంతా కూడా, నేను ఒక పుణ్యకార్యం చేస్తే రక్షింపబడతాను, నేను ఫలానా గుడికి వెళ్ళి మెట్లెక్కితే రక్షింపబడతాను, లేకపోతే ఏ అనాథలకు ఏదైనా చేస్తే నేను రక్షింపబడతాను, ఇలా నా నేను చేసిన పుణ్య కార్యాలను బట్టి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటానన్న ఉద్దేశంతో వాళ్ళు పనులు జరిగిస్తూ వస్తూ ఉంటారు. కానీ దేవుడు మనతో అంటున్నాడు, మీరు ఎన్ని క్రియలు చేసినా క్రియలన్నీ కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డలే. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల పాపం అనేది క్షమించబడదు. గనుకనే ఏసీ లోకానికి రావాల్సి వచ్చింది. లేకపోతే ఎందుకు రావడం? మన పుణ్యకార్యాలు చేసుకుంటే దేవుడు పాపాలు క్షమించేస్తే ఏసీ లోకానికి దిగి రానవసరం లేదు. మన పాపములు మన మన పుణ్యకార్యాల వల్ల, మన మంచి కార్యాల వల్ల తీసివేయబడవు. గనుకనే ఆ పరలోకమందున్న దేవుడు తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి, తన పుట్టుకలో పాపం లేదు, కన్యకకు ఆయన పుడతా వచ్చారు, ఆయన జీవితంలో పాపం లేదు, పరిశుద్ధంగా జీవిస్తా వచ్చారు. ఎలాగానంటే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే. అంతేకాదు, మన అందరి పాపాల కోసం ఆయన పరిశుద్ధమైన బలియాగాన్ని చేస్తా వచ్చారు. అది నిర్దోషమైన రక్తం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైతే ఆ రక్తాన్ని ఆశ్రయిస్తారో, చూడండి యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
నీవు మమ్ము నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరిని నీ ఇంట చేర్చుకొనుము.
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి ఆ చేర్చుకొనుము. ఈ కటి ఈ కిటికీకి ఎర్రని దారం కడితే ఎవరైతే ఇందులో ఉంటారో వాళ్ళు రక్షణ పొందుతారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏదైతే గొర్రె రక్తము అక్కడ పస్కా పండుగలో ఆ రక్తం ఎవరికైతే ఏ గుమ్మానికైతే ఉంటుందో నాశనం మన దూత వెళ్ళిపోతా వచ్చింది. అలాగే ఈ రోజున కూడా ప్రభువు మనందరి పాపాల కోసం మరణించారు. ఆయన రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో, మనం పాపం చేసినందుకు నశించిపోవట్లేదు, కానీ ఆయన ఆశ్రయించకపోవడం వల్ల మనం నశించిపోతాము. ఎప్పుడైతే ఈ విషయాన్ని గ్రహించి మన పాపాల కొరకు పశ్చాత్తాపడి ఆయన దగ్గరికి వచ్చామో మనకి దేవుడు ఎట్లాంటి రక్షణ ఇస్తున్నాడండి? గొప్ప రక్షణ ఇస్తా ఉన్నాడు. మన పాపాలు క్షమిస్తా ఉన్నాడు. ఎక్కడ దొరకదు ఇది. మీరు ఎక్కడైనా వెతకండి, పాప క్షమాపణ కొరకు వేరే మార్గం అంటూ లేదు. నేనే మార్గము. మన పాపాలు క్షమించబడాలంటే యేసును నమ్ముట తప్ప ఇక వేరు మార్గము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అక్కడే ప్రతిదానికి మనకి సెపరేట్ అయిపోతా వస్తూ ఉంటాం. ఇక్కడే దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుడను నేనే వేరు దేవుడు లేరు. ఆయనను పోలిన వాడెవడు? ఆయనలాగా పరిశుద్ధంగా ఉండగలవాడు ఎవడు? ఎవ్వరూ లేరు. ఈ రోజున మనుషులను దేవుళ్ళు చేసేస్తా ఉన్నారు, రాయల్ని వీటన్నిటిని దేవుళ్ళు చేసేస్తా ఉన్నారు కదా. అంతా కూడా సృష్టి. సృష్టి ఎప్పుడు కూడా సృష్టికర్త కాజాలదు. ఆ సృష్టికర్త మనందరినీ రక్షించడానికి బలైపోతా వచ్చారు. దాన్ని ఎవరైతే విశ్వసిస్తారో, విశ్వాసం, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, క్రియల వలన అది కలిగినది కాదు, ఇది దేవుని వరమే. ఆ వరాన్ని దేవుడు మనకి ఇస్తా వచ్చేది గొప్ప రక్షణ. మొట్టమొదటిగా ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు. అంతేకాదు మనకి గొప్ప రక్షణ ఇస్తా వచ్చాడు. చూడండి ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము యిత్రో మాట్లాడతాడు కదా మోషేతో, ఆ లేఖన భాగం చూడండి. చూడండి ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయము ఆరో వచనం.
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను.
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను,
వాటిని గూర్చి విను జనముల దృష్టికి
వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము.
అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకొందురు.
వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము మా చాలండి. ఇక్కడ ఒక గొప్ప జనం కనిపిస్తా ఉన్నారు. వారి సంఖ్యకు గొప్ప జనం కాదు, గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందున గొప్ప జనం. చూడండి, క్రైస్తవులు చాలా తక్కువ ఉంటారు, అవును కదండి. కానీ గొప్ప దేవుణ్ణి కలిగి ఉండడం వల్ల దేవుని వాక్యం చెప్తుంది మీరు గొప్ప జనము. ఆ గొప్ప జనంలో దేవుడు మనల్ని చేరుస్తా వచ్చి, ఇందులో కులమత భేదాలు ఏమీ లేవు. ఆ క్రీస్తు రక్తంతో కడగబడితే మనం ఆయన జనము. ఎట్లాంటి జనం అంటే మనము గొప్ప జనము. ఎట్లా అవుతాము అని అంటే ఈ కట్టడలన్నింటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనుల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. ఇప్పుడు రహాబను వేశ్య, తనకి ఆ, దేవుడు స్పష్టంగా చాలా చోట్ల రాయిస్తా వస్తాడు రహాబను వేశ్య అనేసి. ఇప్పుడు ఆయన కట్టడాలు కనుక నేర్చుకుంటే వేశ్య జీవితం నుండి పవిత్రమైన భార్య స్థానంలోకి వచ్చేసింది ఆమె. సల్మాన్ని వివాహం చేసుకుంట తర్వాత ఆమె జీవితంలో ఒక యూదుణ్ణి వివాహం చేసుకుంటా వస్తుంది. అంతకు ముందు అపవిత్రమైన జీవితము ఎప్పుడైతే దేవునిలోకి వచ్చిందో తను పవిత్రపరచబడి తన స్థానము భార్య స్థానంలోకి వచ్చింది. ఆయన కట్టడాలు మనల్ని పవిత్రపరుస్తాయి. అందుకే ప్రతిరోజు మనం దేవుని వాక్యం దగ్గర రావాలి. దేవుని కట్టడాలు, దేవుని విధులు ఏం చెప్తున్నాయి అది చెప్తున్నప్పుడు అవి ఆయన ఎలా మనం పవిత్రంగా జీవించాలో మనకు నేర్పుతా వస్తూ ఉంటాడు. ఆయన కట్టడాల దగ్గర మనం రాకుండా మనం పవిత్రంగా జీవిస్తున్నాం అనేది అది వట్టి అబద్ధం. మనం దేవుని వాక్యం వినుట ద్వారా లేదా చదువుట ద్వారానే మన జీవితాలు పవిత్రపరచబడతాయి. మన యొక్క వరసలు పవిత్రపరచబడతా వస్తూ ఉంటాయి, మన కుటుంబాలు పవిత్రపరచబడతా వస్తూ ఉంటాయి. దేవుని కట్టడలు విధులు లేకుండా, దేవుని వాక్యం దగ్గర మనం రాకుండా మేము పవిత్రంగా జీవిస్తున్నామంటే అది ఒట్టి అబద్ధం అని దేవుని వాక్యం సెలవిస్తాం. అదే మనకి జ్ఞానము, అదే మనకి వివేకము. దేవుని వాక్యాన్ని, దేవుని కట్టడలను, దేవుని విధులను అనుసరించి నడుచుకుంటే చుట్టూ ఉన్న ప్రజలందరూ అంటారంట, అమ్మో ఈ జనమేంటి, జ్ఞాన వివేకములు కలిగిన జనము, పరిశుద్ధ జనము, గొప్ప జనము అని ప్రజలందరూ చెప్పుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తాం. దేవుడు మనకిస్తున్న నామకరణం ఏంటంటే వీరు గొప్ప జనము. ఎందుకంటే వీరు దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నారు, వీరు దేవుని కట్టడాలను అనుసరిస్తా ఉన్నారు కనుక వీరు గొప్ప జనము. రక్షణ పొందిన మనల్ని అలా ఒంటరిగా విడిచిపెట్టలేదు, కానీ దేవుడు మనల్ని తన గొప్ప జనములు అనగా తన సంఘంలో ఒక అంగముగా చేస్తా వచ్చాడు. ఇది ఎంత అద్భుతం అంటే మనము ఇది ఇప్పుడు అర్థం కాదు, ఇది ఎంత గొప్ప రక్షణో ఇది ఎప్పుడు అర్థం కాదు. నశించిపోతున్న జనాంగము ఒకానొక దినాన్ని తీర్పు జరిగిన తర్వాత వాళ్ళు తీర్పు దినాన ఎప్పుడైతే దేవుని దగ్గర నుంచి వేరైపోతా వస్తూ ఉంటారు, బోలెడు మంది వెళ్ళిపోతారు. ఒకవేళ అందులో నుంచి మనం తప్పింపబడి ప్రభువుని నమ్ముకుని పరలోకానికి వెళ్ళే ఇరుకైన మార్గంలో కొద్ది మందిలో మనం ఉన్నామంటే, అమ్మో ఎంత గొప్ప రక్షణ దేవుడు నాకు ఇచ్చిందని అప్పుడు గ్రహిస్తాం. అంతేకాదు, ఈ జనాంగం ఇంత గొప్ప జనాంగమా, మన సన్నిధికి వచ్చినప్పుడు వాళ్ళ లోకలు వీళ్ళ లోకలు వీళ్ళ లోకలు వీళ్ళ లోకలు చూసుకుంటూ కూర్చుంటాం. కానీ నిజంగా వారి విశ్వాసాన్ని, మనం జాగ్రత్త, మనం పక్కన కూర్చొని వారితో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎలా వచ్చావో మా దేవుళ్ళలోకి, అసలు నీ సాక్ష్యం ఏంటి, నీ పరిస్థితి ఏంటి అని చూస్తా ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నో లోపాలు ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళ విశ్వాసం నుండి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఎంత గొప్ప జనమో మనకు అర్థమవుతుంది. వాళ్ళలో ఉన్న తలాంతులు దేవునిలోనికి తీసుకురావడానికి మనం కొంచెం సహకరించగలిగితే అందరూ చాలా గొప్ప వాళ్ళు. భక్త్ సింగ్ గారు అనేవారంట, మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరు, సంఘానికి వచ్చే ప్రతి రక్షింపబడిన ప్రతి వ్యక్తి చాలా ప్రశస్తమైన వారు. వాళ్ళు కొన్ని బలహీనతలు ఉండి ఉండొచ్చు, అయితే సహవాసంలో పెట్టింది ఎందుకు? ఒకరినొకరు పొడుచుకోవడానికి కాదు, ఒకరినొకరు సరి చేసుకోవడానికి, ఒకరినొకరు ప్రేమించుకోవడానికి, ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి, ఒకరినొకరు సరిదిద్దుకోవడానికి దేవుడు మనకి సహవాసాన్ని ఇస్తా వచ్చాడు. ఒక గొప్ప జనాంగంగా మనల్ని దేవుడు చేస్తా వచ్చాడు. అంతేకాదు నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగు వందల నాలుగో పేజీ, నాలుగు వందల నాలుగో పేజీ నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అప్పుడు నేను ప్రధానులు అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లంటిని, పని మిక్కిలి గొప్పది, మిక్కిలి గొప్పది,
అప్పుడు నేను ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లాంటిని. చాలండి, పని మిక్కిలి గొప్పది. ఏ పని? ఈ లోకంలో చాలా పనులు ఉన్నాయి, చాలా మంది పనులు చాలా పనులు చేస్తున్నారు చాలా మంది. అయితే ఇక్కడ నెహెమ్యా చెప్తున్న పని దేవుని పని. దేవుని పని ఎట్లాంటిదండి? మిక్కిలి గొప్పది.
గొప్పది.
అది తెలిసింది కనుకనే చూడండి ఆరో అధ్యాయము మూడో వచనం.
అందుకు నేను నేను చేయు పని గొప్పది.
అందుకు నేను నేను చేయు పని గొప్పది అనగా దేవుని పని గొప్పది. అది నెహెమ్యా చేస్తా ఉన్నాడు. దానిని విడిచి మీ వద్దకు వచ్చుటకై నేను దాన్ని ఎందుకు ఆపవలెను? నువ్వు పని ఆపేసి మా దగ్గరకు రా అంటున్నారు కొందరు, పిలుస్తున్నారు. నా పని, నేను చేసే పని దేవుని దగ్గర చేస్తున్నాను, దేవుని పని చేస్తున్నాను, అది గొప్పది, దానిని విడిచి మీ దగ్గరికి నేను ఎందుకు రావాలి అని ప్రశ్నిస్తా ఉన్నాడు. మన జీవితంలో ఎప్పుడైనా అలా ప్రశ్నించామా? మన ఫ్రెండ్స్ ఎవరైనా రమ్మంటున్నారు అనుకోండి, మనకు తెలిసిన వాళ్ళు, మన చుట్టాలు ఎవరైనా రమ్మంటున్నారు అనుకోండి, అమ్మో దేవుని మందిరం చాలా ప్రాముఖ్యమైంది, దేవుని పని గొప్పది, దాన్ని విడిచి నేను ఎలా వస్తాను, ఈ వారం కాకపోతే వచ్చే వారం చేస్తానులేండి, ఈ వారం కాకపోతే వచ్చే వారం ఆరాధన చేస్తానులేండి అనుకుంటాం. కానీ నెహెమ్యా అలా కాదు. ఈ రోజు పని ఈ రోజే నేను చెయ్యాలి, ఈ రోజు పని రేపు చేసే అవకాశం ఉండుండొచ్చు, కానీ ఈ రోజు దీవెనలు పోతాయి. రేపు తర్వాత తర్వాత సంగతి చూద్దాం, రేపు ఉంటానో లేదో నాకు తెలియదు, మనకు తెలుసండి ఉంటామో లేదో. ఈ రోజు నాకు దేవుడిచ్చిన దాన్ని నేను చెయ్యాలి, ఈ పని గొప్పది అని అన్నప్పుడు కింద చూడండి పదమూడవ వచనం చివర్లో ఉంటుంది. నా మీద నింద మోపునట్లుగా నన్ను గూర్చి చెడు వార్త పుట్టించుటకు వారు అతనికి లంచమిచ్చి ఉండిరి.
కొంతమంది ఏం చేశారంటే లంచం ఇచ్చి అతన్ని దేవుని పని నుండి బయటకు లాగి తన మీద చెడ్డ పని చేయించాలని చెప్పేసి ఆ చెడ్డ సాక్ష్యం పుట్టించేలాగా చేస్తా వచ్చారు. చాలాసార్లు దేవుని పనిని మనం నిర్లక్ష్యం చేస్తే చివరికి మనకి కీడే జరుగుతుంది. మనం అనుకుంటాం ఏదో మేలు పొందేస్తాం, ఎంత సంపాదించేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అనుకుంటాం. కానీ దేవుడు లేని మంచి ఏది కూడా చివరికి మంచి అవ్వదు. ఆ కొద్ది తాత్కాలికంగా ఏదో మనుషుల ముందు గొప్పగా అనిపించుకోవచ్చేమో కానీ దాని ఎండింగ్ మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. కానీ నెహెమ్యా దేవుని పని గొప్పదని గుర్తుపడతా వచ్చాడు. అంతేకాదు చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము మూడో వచనం,
నిజమైన సహకారి
రెండో లైన్ నుంచి చదవండి.
ప్రయాస
నా ఇతర సహో సహకారులతోనూ సువార్త పనిలో
సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక.
నాతో కూడా ప్రయాసపడిన వారు. సువార్త పనిలో ఎవరు ప్రయాసపడ్డారంటే పౌలుతో పాటు పైన ఇద్దరు స్త్రీల పేర్లు రాస్తా వచ్చారు. ఎవరండి వాళ్ళు?
యూదియా
యూదియా, సుంటుకే.
సుంటుకేసు
వారిద్దరు స్త్రీలు. దేనిలో సహ ప్రయాసపడ్డారంటే సువార్త పనిలో ప్రయాసపడతా వచ్చారు ఇద్దరు స్త్రీలు.
ప్రయాస.
ఎవరికి? పౌలుతో పాటు సువార్త పనిలో. అంటే సువార్త పనిలో మనకు కూడా దేవుడు ఏమిచ్చాడు? ఆ గొప్ప పనిలో పాలిభాగం ఇస్తా వచ్చాడు. దేవుని పని అట్లాంటిది, గొప్పది. ఆ గొప్ప పని సువార్త పని. ఆ సువార్త పనిలో మనందరికీ రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు పాలిస్తా వచ్చాడు, మనందరికీ కూడా. అంతేకాదు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము మూడో వచనం.
క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనము చెప్పుము.
క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును చాలండి. ఇక్కడ జత పని వారిగా ఉన్నారు ప్రిస్కిల్ల, అకుల. అక్కడ కూడా ఒక స్త్రీ ఉంది. జత పని అంటే జతగా కలిసి పౌలుతో పాటు పనిచేస్తా వస్తా ఉన్నారు భార్యాభర్తలు. మన జీవితంలో కూడా మొట్టమొదటిగా దేవుడు సమస్త దేవతల కంటే గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు మనందరికీ లోకమంతా నశించిపోతున్న నశించిపోతున్న మార్గంలో మనం కూడా ఉన్నాం. కానీ దేవుడు మనల్ని ప్రత్యేకపరిచి గొప్ప రక్షణ ఇస్తా వచ్చాడు. ఎలాగానంటే కేవలం ప్రభువునందు విశ్వాసముంచుట ద్వారా, మన క్రియల బట్టి కాదు. మనం ఏ క్రియ చేయలేదు రక్షణ పొందడానికి, ఏ బలి ఇవ్వలేదు. కానీ ఆయన బలియాగాన్ని మనం విశ్వసించుట ద్వారా దేవుడు మనకి గొప్ప రక్షణ ఇస్తా వచ్చాడు. అంతేకాదు, గొప్ప రక్షణ ఇవ్వడం ఇవ్వడం మాత్రమే కాదు, గొప్ప జనాంగంలో చేరుస్తా వచ్చాడు. ఎక్కడ చేర్చాడు?
ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో మనల్ని కూడా ఒక అంగంగా చేస్తా వచ్చాడు. ఆయన కట్టడలను, ఆయన విధులను మనకిచ్చి జ్ఞాన వివేకాలను మనకు నేర్పిస్తా వస్తా ఉన్నాడు, మనల్ని పరిశుద్ధపరుస్తా వస్తా ఉన్నాడు. అంతేకాదు, ఆయన గొప్ప పనిలో మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేస్తా వచ్చాడు. చిన్న చిన్న పనులు, మందిరంలో చేసే చిన్న చిన్న పనులు కూడా చాలా ఆశీర్వాదకరమైనవి మనకి, మన కుటుంబానికి కూడా గొప్ప పని ఇది, గొప్ప పని ఇది పరలోకంలో నిలుస్తుంది. సంఘం కోసం మనం ఏం చేసినా కూడా, ఎందుకంటే సంఘము ఆయన శరీరము, ఆయన శరీరం కోసం మనం చిన్న సహకారం అందించినా కూడా అది పరలోకంలో ఆయన జ్ఞాపకం చేసుకుంటా వస్తాడు. అది గొప్ప పని, ఎందుకంటే నిత్యము నిలిచే పని అది. సంఘం పని అంటే ఏదో తాత్కాలికమైన పని కాదు. ఈ లోకంలో ఇల్లు కట్టుకున్నా, పెళ్లిళ్ళు చేసుకున్నా ఇవన్నీ తాత్కాలికం. కానీ సంఘంలో చేసే ప్రతి పని కూడా శాశ్వతమైంది, అక్కడ కనబడద్దు అది. ఇక్కడ ఎవరు పట్టించుకోకపోవచ్చు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు, లేకపోతే వీళ్ళు నాకు సహాయం చేయట్లేదు, ఇవన్నీ కాదు. నేను ప్రభువు కోసం చేస్తున్నాను, ఇది గొప్ప పని. నెహెమ్యా అది గుర్తుపడతా వచ్చాడు, మనకు కూడా ఆ గొప్ప పనిలో పాలిభాగం ఇస్తా వచ్చారు. అంతేకాదు, అది ఎట్లాంటి పని అంటే సువార్త పని. ఆ సువార్త పనిలో మనల్ని దేవుడు పాలిభాగస్తులుగా చేస్తా వచ్చాడు. అంతేకాదు, ఆయన జత పని వారిగా ఆయనతో కలిసి, అంటే ఇంచుమించు మన సేవకులతో కలిసి చేసే పరిచర్యలన్నీ కూడా అవి మనకెంతో ఆశీర్వాదకరము. అట్లాంటి పాలిభాగము దేవుడు ఎన్నిక లేనటువంటి మనకి ఇవన్నీ దయ చూపిస్తా వచ్చాడు. చాలా మంది ప్రజలు అవుట్ సైడ్ చాలా మంది ఉన్నారు, చాలా మతాల్లో, చాలా దేవుళ్ళలో, అసలు అక్కడి నుంచి రావడానికి వాళ్ళకి చాలా కష్టం. కొన్ని దేశాలైతే బైబిల్ గ్రంథాన్ని నిషేధిస్తాయి. అట్లాంటిది మన పట్ల దేవుడు కృప చూపించి మనకి గొప్ప రక్షణ ఇచ్చి గొప్ప దేవుణ్ణి బయలుపరుచుకొని, అంతేకాదు గొప్ప జనాంగంగా మనల్ని చేస్తా వచ్చాడు. మీరు కొద్ది జనాంగమైనప్పటికీ దేవుని దృష్టిలో అది గొప్ప జనాంగం, ఎందుకంటే మీరు రక్షింపబడిన వారు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించి నిన్ను పోలినవాడు ఎవడు అని అడుగుతాడు. అంటే అంత గట్స్ ఉన్న ఇస్రాయేల్ ఇశ్రాయేలుకి, అప్పుడున్న ఇశ్రాయేలుకి, మరి క్రైస్తవునికి దానికి రెట్టింపు త్రిబులు ఇంకా ఎంత ఉంటుందో. నిజంగా ఆధిక్యతలు మనకు అర్థమైతే ఎంత ఆశీర్వదింపబడినా జనాంగము, మన పక్కన ఉన్నవారు ఎంత గొప్పవారో మనకి అర్థమవుతా వస్తూ ఉంటది. అంతేకాదు, ఆయన పనిలో మనల్ని పాలిభాగస్తులుగా చేస్తా వచ్చాడు. ఇట్టి గొప్ప దేవుణ్ణి మనం అందరము కూడా మన జీవితాల్లో ఏదైతే ఎక్స్పీరియన్స్ అయితే వచ్చామో, ఆయన పనిలోన, పరిశుద్ధతలోన, రక్షణలోన ఎక్కడ ఆయన మనం కనిపెడతా వచ్చామో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రభువుని ఆరాధిద్దాము.